you make a uh, under no. ఒక నేత్రోలు కొంచెం సైడ్ కి రండి నాన్న మీరు అందరు కి రండి బాస్ ను చూసుకోవచ్చు అందరికీ నమస్కారం ఈ రోజు ఇటు పక్కన తిట్కో ఇల్లు నిరసిస్తున్న మిమ్మల్ని అదే విధంగా అటు పక్కన రాజీవ్ స్వగ్ర రాజు గృహకల్పన దగ్గర ఉన్న వాళ్ళందరూ ఈ రోజు ఇక్కడికి వస్తాం జరిగింది అమ్మా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా ఆ ఇల్లు చూడండి ఈ ఇల్లు చూడండి నేను ఏం చెప్పదచ్చు కల ఆ ఇల్లు చూడతా అది రేపో కూలిపోయి కట్టినాయి అదే బాబు గారు ఎంత అద్భుతమైన ఇల్లు ఏం బా మైక్ మీరు సరిగ్గా చూసుకోపోతే ఎట్లా రెండు మైకులు డిస్టర్బెన్స్ ఇల్లు చూస్తున్నాం ఈ చూస్తున్నాం రెండు వేల పద్నాలుగులో బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆనాడు అమరావతి రాజధాని ఇక్కడ తీసుకురావాలి దానికి సింగపూర్ ప్రభుత్వం సహకారం కావాలని సింగపూర్ కి బాబు గారు వెళ్ళారు సింగపూర్ కి బాబు గారు వెళ్ళినప్పుడు సింగపూర్ లో నివసిస్తున్న నిరుపేద ఇల్లు చూస్తాం జరిగింది తల్లి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకో పక్కన ఆనాటి మున్సిపల్ శాఖ మచ్చులు నారాయణ గారు ఆనాడు పేదలు ఇల్లు చూశారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఒక మాట అన్నారు తల్లి నారాయణ గారు చూడండి ఇక్కడ ఎంత అద్భుతమైన ఇల్లు కట్టామో దాని ధీటుగా మన రాష్ట్రంలో ఎందుకో పేదవాళ్ళకి మన ఇల్లు కట్టలేము ఇంకా నారాయణ గారి గురించి తెలుసు కదా ఒక్కసారి పని మొదలు పెడితే ఆయన తల్లి హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీకి వెళ్ళి అసలు ఇల్లు ఎట్లా కట్టాలని రీసెర్చ్ చేసేది చివరికి మంచి టెక్నాలజీలు ఏముందో తీసుకొచ్చారు తల్లి అమ్మా మన ఇల్లు ఇటుక వాడలేదు తల్లి డైరెక్ట్ గా సిమెంటే పోసేశారు ఏకంగా సచివాలయంలో వాడిన టైల్లో మన ఇంట్లో వాడారు తల్లి వంటగదిలో గ్రనైట్ టాప్ వేశారు స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇచ్చారు తల్లి మెయిన్ తలుపు చెక్క తలుపులు పక్కనున్న తలుపులు యూపీ యూపీవీసీ కిటికీలు అంటే హైదరాబాద్ లో ఏకంగా ఒక టౌన్షిప్ లో ఎలాంటి మాదిక సదుపాయాలు కల్పిస్తారో దానికి ధీట్గా ఇక్కడ చేయాలని లక్ష్యంతో పన్నులు మొదలు పెట్టాం కానీ ఆనాడు ఆలస్యం జరిగింది చూడాలి మెరుగైన టెక్నాలజీ తీసుకోవాలి ఆలస్యం జరిగింది పనులన్నీ పూర్తి చేశాం ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చింది పనులన్నీ ఆపేశారు ఇంకా ఎన్నికల దగ్గరకు వస్తున్నానగా రంగులు వేశారు ఈరోజు తాళాలు ఇచ్చారు కానీ మౌలిక సదుపాయాలు ఆనాడు ఏం చెప్పాను తల్లి పార్క్ గడతాను ఆనాడు అంగన్వాడీ కేంద్రం తీసుకొస్తా ఉన్నాం ఆనాడు చిరు వ్యాపారస్తులు అందరు ఉన్నారు వాళ్ళందరికీ మౌలిక సదుపాయాలు కల్పిస్తాం ఒకే ఏరియాలో నీట్ గా పెట్టుకునేదానికి అవకాశం అవకాశం అని చెప్పాం అమ్మా ప్రభుత్వాలు మారచ్చు కానీ ప్రభుత్వం అనేది శాశ్వతం ముఖ్యమంత్రి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు జగన్ అవుతారు కానీ ఇచ్చిన మాట ప్రభుత్వం ఇచ్చిన మాట శాశ్వతం కానీ ఈ ప్రభుత్వానికి గాలి వదిలేసింది మిమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది అందుకే తల్లి రెండు నెలలు పట్టండి మన ప్రభుత్వం వస్తుంది మిగిలిన పనులను యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి మౌలిక సదుపాయాలు అన్ని అందిస్తాం అమ్మా డ్రైన్ సరిగలేదు నీరు సరిగలేదు ఈ రోజు ఆ నీరు వాడితే భయం వస్తుంది స్నానం చేయాలంటే భయం వస్తుంది ఎక్కడ ఎలర్జీ వచ్చేస్తుందని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు తల్లి డ్రైన్ కూడా వేయలేదు నీరు అందించలేదు చెత్త తీసే పరిస్థితి కూడా సరిగా లేదు మనం చూస్తున్నా ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కంపడే పరిస్థితి మా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మన కోసం కష్టపడ్డారు నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు తల్లి అన్న క్యాంటీన్ తీసుకొచ్చిన వారు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా తీసుకొచ్చిన వారు చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య స్కూల్ ఫీ రియంబర్స్మెంట్ అట్లా చెప్పుకుంటే పోతే నూట ఇరవై సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు అమ్మ ఆనాడు ప్రమాదంలో ఎవరైనా చనిపోతే మా బీమా మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చి ఐదు వేల రూపాయలు మట్టి ఖర్చులు ఇచ్చారు నెల మారే లోపల ఏకంగా నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు మళ్ళీ వాళ్ళ అకౌంట్ లో జమ చేశారు ఇట్లా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు చేశారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది తల్లి ఒక్క అవకాశం ఒక్క అవకాశం మాయ మాటలో అందరూ పడిపోయాం ఈ రోజు అందరూ మోసిపోయాం అమ్మా ముఖ్యమంత్రి గారు పదే పదే ఉంటున్నారు నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని కరెక్ట్ తల్లి బటన్ నొక్కినాడు కానీ ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి ఒక బటన్ కాదు రెండు బటన్లు బళ్ళపై నుండి ఒక బటన్ తల్లి పొలుగు బటన్ అది నొక్కాడు పది రూపాయలు పడుతుంది బళ్ళ కింద ఎర్ర బటన్ ఉంటుందండి ఎర్ర బటన్ అది నొక్కుతాడు తల్లి వంద రూపాయలు హుషన్ పడుతుంది ఎట్లా పోతున్నా చెప్పాలి కదా మళ్ళీ నన్ను అడుగుతారు ఎట్లా అని ఏమా కరెక్ట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ మూడు సార్లు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర ఇంకా క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాధుడు ఆయన నొక్కిన ఒక్క బటన్ గురించి చెప్తాడు రెండో బటన్ గురించి చెప్పాడు ఇంకా కటింగ్ కూడా తల్లి కటింగ్లు కూడా చేశాడు పక్కనే ఉన్న అన్న క్యాంటీన్ ఏమైంది తల్లి గోవిందా గోవిందా విదేశీ విద్య ఏమైంది గోవింద గోవిందా చంద్రన్న భీమ ఏమైంది తల్లి ఏమైంది పెళ్లి కాళ్ళకి ఏమైంది తల్లి గుండోందా ఇట్లా దాదాపు వంద సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు కట్ చేశారు తల్లి వంద సంక్షేమ కార్యక్రమాలు పండగలకిచ్చే కానుక పెళ్లికిచ్చే కానుక ఇట్లా అన్ని కట్ చేశారు తల్లి అమ్మ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందల నుంచినా మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా నేనేంటో మీకు అర్థం లే అయిపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయే తల్లి కానీ ఓడిపోయిన మొదటి రోజు బాధ కలిగింది రెండో రోజు నుంచి అలా కసి పెరిగింది బాధ్యత పెరిగింది నేను ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరికి ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసేంతి అమ్మ నిరుపేద కుటుంబాలకి తోపుడు బండ్లు కాంటే తోపుడు బండ్లు ఇచ్చినాం మన కాలనీకి ప్రభుత్వం నీళ్లు పంపించబోతే వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిచ్చాం మన కాలనీలో కూర్చోవాలంటే సిమెంట్ బండ్లు వేసాం తల్లి మన కాలనీలో పెళ్లి జరిగితే పెళ్లి కానుక బట్టలు పెట్టాం అంత తల్లి మన కాలనీ ఎవరిన చనిపోతే చంద్ర బీమా లేదు మట్టి ఖర్చులకి పదివేల రూపాయలు తెలుగుదేశం పార్టీ అందించింది తల్లి ఇంకా మన పిల్లలు ఆడుతారంటే ఏకంగా మంగళగిరి ప్రీమియర్ లీగ్ క్రికెట్ మ్యాచ్లు కూడా మనమే ఏర్పాటు చేసుకున్నాం వాలీబాల్ మ్యాచ్లు పెట్టాం మహిళలు కుట్టు మెషిన్ పైన ట్రైనింగ్ తీసుకోవాలంటే స్త్రీ శక్తి పేరుతో ట్రైనింగ్ అందజేసి ఉచితంగా కుట్టు మెషిన్లు కూడా అందజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అమ్మా ఇప్పుడు మిమ్మల్ని అందరు గుండుపైన చేపెట్టుకోమని చేపెట్టుకుని ఆలోచించమంటున్నా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రెండు కుటుంబాలకు మీరు అవకాశం ఇచ్చారు ఒకటి మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి పదిహేను సంవత్సరాలు శాసనసభ్యులుగా వాళ్ళు చేశారు తల్లి ఇంకోటి రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశారు తల్లి నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో పది శాతం అన్న వాళ్ళు చేశారా అని గుండుపైన చేపెట్టుకుని ఆలోచించమని సభాబుగా నేను కోరుతున్నా తల్లి అమ్మా డ్రైన్ సమస్య అట్లనే ఉంది నీటి సమస్య అట్లనే ఉంది ఇంకా పట్టణంలోపే రోడ్లు ఎంత దారుణంగా మనకు తెలుసు నీట్గా అన్ని రోడ్లతో వేశారు ఒక్క రోడ్ కూడా పూర్తి అమ్మా మీరు లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నారు ఈ రోజు చదువుకుని బయటకు వచ్చగలం ఎక్కడ ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి మనం అందరం చూస్తున్నాం మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకున్నా దాని తర్వాత జనసేన అధ్యక్షులు పవనన్నా చంద్రబాబు గారితో నేను చర్చించి ఏకంగా బాబు సూపర్ సిక్స్ హామీలు తీసుకొచ్చాను తల్లి ఆ క్యాలెండర్ మీ గడపకు వచ్చిందా వచ్చేళ్ళందరి చేతిలో పైకెత్తుంటాం సార్ ఓకే అధ్యక్ష పాస్ అయ్యా అమ్మా దాంట్లో ఆరు హామీలు ఇచ్చాం మొదటి హామీ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం ఉద్యోగాలు వచ్చే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా అందజేస్తాం రెండో హామీ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ఇస్తాం అమ్మ బాబుగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు ఇప్పుడు అదే గ్యాస్ పన్నెండు వందల రూపాయలు అయింది తల్లి ఇప్పుడు పొయ్యి కాదు కదా గ్యాస్ బండ పట్టుకుంటేనే భయం వేస్తుంది ఎక్కడ కాల్పోతాయ చేతులని అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం అందజేయబోతుంది ఇంకా నాలుగో హామీ రైతులకి ప్రతి రైతుకి ప్రతి ఏడా ఆర్థిక సాయం భాగంగా ఇరవై వేల రూపాయలు అందిస్తాం ఐదో హామీ ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం అంటే ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే ఎంతమ్మా డాక్టర్ సంఘాలు ఉన్నారు చెప్పదు కదా తల్లి ముగ్గురుంటే ఎంత నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో ఇస్తాం ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి మర్చిపోయినా ఆర్టీసీ బస్ లో మహిళలు ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అందించబోతుంది ఎనీ డౌట్ డౌట్ ఎందుకు బ్రదర్ ఒకే రాష్ట్రం ఒకే రాజధాని జై అమరావతి అమ్మా అన్నాడు రాజధాని విషయం అడిగారు వెనుక మిమ్మల్ని దాని గురించి కూడా ఒక మాట చెప్పాలి అమ్మ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు మీకు వివరిస్తాం ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదం నేను సిద్ధంగా లేను అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా అని చెప్పారు తల్లి అదే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు ముక్కలు ఆటలాడారు తల్లి కర్నూలు అభివృద్ధి చేశాడా లేదు అమరావతిని నాశనం చేశాడు వైజాగ్ లో ఒక పని చేశాడు తల్లి నేను ఒప్పుకుంటాం ఒకే ఒక పని చేశాడు అది ఏంటో కలిసా తల్లి ఋషికొండ గుండు కొట్టి చేశాడు ఒక్క వ్యక్తి బతికేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకున్నారు తల్లి ఒక్క వ్యక్తి బతికేదానికి అమ్మ అదే ఐదు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టి ఉంటేనా పట్టలో మొత్తం మన కాలనీ మొత్తం భూగర్భ డ్రైనేజ్ పనులు అయిపోయింది అదే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటేనా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా సురక్షితమైన తాగునీరు అందించడానికి అవకాశం ఉంది ఇంకా ఇక్కడ ఒక నటుడు ఉన్నాడు తల్లి కరగట్ట కమలాసం తల్లి శాసన సభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆ పేరు ఎందుకు పెట్టానో చెప్తా తల్లి ఆరు నెలల క్రితం కరెక్ట్గా నేను పాదయాత్ర మూడు వేల మైలు రాయి దాటిన ఆ రోజు బాగా ఆ రోజు ఆవేశంగా ఇక్కడ నేను ఆఫీస్ ఉంది పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తుందని ఆవేశంగా మాట్లాడాడు మీడియా మిత్రులందరూ ఇక్కడనే ఉన్నారు ఆనాడు ఏం చెప్పారు తెలియ నియోజకవర్గాన్ని అభివృద్ధికి డబ్బులు ఇస్తా అన్నారు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనే చెప్పాడు ఇల్లు పట్టాలు అందిస్తా అన్నారు ఇవ్వలేదని ఆయనే చెప్పాడు పాపం ఆళ్ళ రెడ్డి గారిని మంత్రి చేస్తానని ఇదే మెయిన్ రోడ్డు పైన జగన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు అది నిలబెట్టుకోలేదు అందుకే రాజీనామా చేస్తున్నాను బా ఎంత చిత్తశుద్ధి ఉందా బా ఎమ్మెల్యే గారు అనుకున్నా కానీ రెండు నెలలు ఏమైందో తెలియదు ఎవరికి ఏం ముడిపల్ మట్టి అది తెలియదు మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేనే పీకుతా నేనే అంటాడు ఈ రోజు ఒకరి దగ్గరికి వెళ్ళాడు తల్లి అపర్ణ టౌన్షిప్ ఉంది కదా హైవే కట్టుపక్కన హైవే హైవేకి పక్కన వెళ్ళారు ఆడికి వెళ్ళి ఏం మాట చెప్పారు తెలుసా మంగళగిరి కంపెనీలు రావంట మంగళగిరికి ఒక్క ఐటీ కంపెనీ రాదంట కర్వాటక చెప్తున్నా రాబా ఇక్కడనే నేను తీసుకొచ్చిన ఐటీ కంపెనీలు మీరు చూడొచ్చు అమ్మా ఆనాడు నేను సభ్యుడిగా నిలబెడతాన ఆలోచన కూడా రాలే ఇక్కడ అలాంటిది ఐటీ పంచాయతీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్లి బాగా కంపెనీలు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటే వాళ్ళు వచ్చి మాకు భూములు కేటాయించండి మేము ఐటీ కంపెనీ పెడతా ఉన్నారు వాళ్ళకి భూములు కేటాయించాం రోజు కంపెనీలు వచ్చినాయి వాళ్ళని కూడా పక్క రాజధాని తరమేస్తున్నాడు మన కోడిగుడ్డు మంత్రి తెలుసా ఎవరో అమరనాథ్ ఆయన ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి అంట వాళ్ళు కొంతమంది మీడియా మిత్రులు వెళ్ళి పరిశ్రమలు ఎప్పుడు వస్తాయంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అని చర్చిస్తున్నాడు తల్లి వాళ్ళ ఇంట్లో అడగాలి కనీసం ఆమ్లెట్ అయినా సరిగా ఈ మహానుభావుడని ఒక్క పరిశ్రమ రాల ఉద్యోగాలు లేవు అందుకే తల్లి ఒక పట్టుదలతో నేను పనిచేస్తున్నా నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు నేను ఓడిపోయిన అహర్నిసలు మీకు సేవలు చేశా దయచేసి ఇది మీరు ఆలోచించమని ఈ సభాముఖం కోరుతున్నా అమ్మా భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి తల్లి నాలుగు వేల స్థానాలు వాళ్ళందరూ సంక్షేమ అభివృద్ధి ఎక్కడ బాగా జరిగిందంటే మంగళగిరి వైపు చూసే విధంగా మంగళగిరి నేను అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖం హామీ ఇస్తున్నా ఆనాడు ఎవరమ్మా హామీ ఇచ్చింది రుణాలను మాఫీ చేస్తానని ఎవరు హామీ ఇచ్చారు చెప్పండి అన్న జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కదా మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఏ మొహం పెట్టుకుని వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు మనం ఓట్లు అడుగుతారు దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలి అమ్మా ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అడుగుతున్నారు ఈ రుణాలు మాఫీ చేస్తే బాగుంటుందని కోరుతం జరిగింది తప్పనిసరిగా ఇది మేము చంద్రబాబు నాయుడు గారితో చర్చిస్తాం తొందరలోనే మా భవిష్యత్ కార్యాచరణ ఇష్యూ పైన మేము ప్రకటిస్తాం ప్రశ్నడికి పేదరికం లేని మంగళగిరి ఆరు నిమిషాలు కష్టపడుతుందండి అందుకే మీ ఆశీస్సులు ఉండాలి మీరందరూ నన్ను ప్రోత్సహించాలి ముందుకి నడిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇప్పుడు వస్తున్న వస్తున్నా నేను ఎక్కడికి వెళ్ళట్లేదు వస్తున్న వస్తాను ఒక్క నిమిషం పూర్తి చేయను నేనమ్మా ఇంచున్నారు నేను ఎక్కడికి వెళ్ళట్లేదు తల్లి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసు వచ్చాను నేను ఇంత దూరం జగన్మోహన్ రెడ్డిలా జగన్మోహన్ రెడ్డి గారు లాగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు లాగా నేను హామీలు ఇచ్చేసి పారిపాలన కోరుకోను పరదాలు కట్టుకుని తిరగాలని నా కోరికలు అయితే చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే చేయలేను క్షమించండి అని చెప్తుంది సో ఇప్పుడు ఈ రచ్చబండ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా అందరినీ కోరుతున్నా ఎవరన్నా మాట్లాడాలంటే చేతులపై మా మిత్రుడు మైక్ ఇస్తాడు మాకు మంచినీటి సమస్య ఉంది మంచి నీళ్ళకి మేము రాజుగృహ దాకా వెళ్తున్నాము వాళ్ళు మమ్మల్ని నీళ్లు కూడా పట్టుకొని సార్ వాటర్ తెచ్చుకున్న తెచ్చుకునే స్తోమత కూడా ఒక్కొక్కళ్ళకి లేదు సార్ అక్కడ దాకా వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చుకుంటున్నా కూడా వాళ్ళు కూడా పట్టుకొని మమ్మల్ని మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మంచినీళ్ళకి మాత్రం అది సమస్య మాకు ఇంకొకటి ఏమో వర్షాలు పడ్డప్పుడు మాకు పిల్లలు బయటికి వెళ్తానికి కూడా కాళ్ళు కింద దాకా వస్తున్నాయి సార్ వాటర్ పది ఒక గంట దాకా రెండు గంటల దాకా పోవట్లేదు సార్ ఆ నీళ్ళు ఒక వైపు నుంచే పోవాలంట ఆ నీళ్ళు మాకు పోవట్లేదు సార్ బయటికి వెళ్ళాలంటే పిల్లలు స్కూళ్ళకి లేట్ అవుతుంది సార్ ఇక్కడ నుంచి పిల్లలు కూడా చాలా దూరం వెళ్తున్నారు సార్ స్కూళ్ళకి అదే డ్రైన్ సరిగా లైన్ చేయకుండా కట్టేశారు కట్టేసారు దానివల్ల నీరు ఆగిపోతుంది ఒక్క నిమిషం సార్ నన్ను గుడ్చింది అవుట్ అవుట్పూర్టు ఒకటే ఉంది సార్ ఒకటే ఉండడం మొలాన అవుట్ వాటర్ ఫ్లోడింగ్ ఎక్కువైపోయి బయటికి వెళ్ళడం చాలా కష్టం అవుతుంది అదే అవుట్బోర్డ్ కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది వాటర్ స్కూల్కి వెళ్ళినాక వర్షాలు వచ్చినాయి అనుకో బాగులు పడతావా పెద్దవాళ్ళు తిరుగుతారా లేరా అసలు సవిగా బైక్కి వెళ్ళినాడు వస్తారా రారా అసలు ఎలా ఉంటారు నిమిషం నిమిషం కూడా గడిగా భయపడున్నాము మాకు ఒక ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మాకు రోడ్లు చేసి పిల్లలకు సౌకర్యంగా చేసి మాకు తాగునీరు మాత్రము మున్సిపాలిటీ ట్యాపులు వేయాలి అని మరి మాకు వాడుకోవడానికి ట్యాంకీలకు నీళ్ళైతే వస్తున్నాయి కానీ సాలక్ లేదు నీళ్లు ఆ దాని తోడవు నీళ్ళు బాగా క్లీర్గా ఉండట్లేదు చాలా చందాలంగా ఉంటుంది భయ తాగాలన్నా వాడుకోవాలన్నా అమ్మా నేను చెప్తాను తల్లి అమ్మ మొదటి ప్రశ్న తాగునీరు పైన పెద్దలు అడిగారు తప్పనిసరిగా తల్లి నీటిని శుద్ధి చేయాలి పైప్ లైన్ ద్వారా ప్రతి గడపకి నీటి కులా అందజేయాలి అది ఇప్పటికి నేను హామీ ఇచ్చాను తప్పనిసరిగా అది చేయబట్టి బాధ్యత నేను తీసుకుంటా తల్లి రెండోది భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి తల్లి లేని నీరు సరిగ్గా పారట్లా నీరు ఆగిపోతుంది ఆగినప్పుడు ఏం జరుగుతుంది తల్లి ఒక్క నిమిషం నీరు ఆగిపోతుంది ఏమవుతుంది దోమలు వస్తున్నాయి ఆ దోమలు వచ్చి మనకు గుడతాయి దానివల్ల మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి వస్తుంది తల్లి ఆ పరిస్థితి పోవాలి తప్పనిసరిగా భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తాం అవుట్ ఫ్లో ఎట్లయితే మూడు మూడు దిక్కల నుంచి వెళ్ళాలని బయటికి నీళ్ళు వెళ్తే బాగుంటుంది అన్నారు తప్పనిసరిగా అది చేపట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఓకేనమ్మా థ్యాంక్ యూ బాగుంటుంది అన్నారు అది ఆల్రెడీ నేను చర్చిస్తున్నా తల్లి తప్పనిసరిగా ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత దానిపైన కూడా చాలా వచ్చినాయి అవును అది నేను కోఆర్డినేట్ చేస్తాను అది మంచి సలహా ఇచ్చారు తప్పనిసరిగా అది టేకప్ చేస్తారు తల్లి మిగతా విషయాలపైన ఇప్పటికీ నేను చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను తల్లి థ్యాంక్ యూ అమ్మా అమ్మ గౌరవ మెసేజ్ పెట్టారు నాకు ఐడియా కరెక్ట్ అలా మీరేనా నాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టారు నేను చూసి నేను ఈ అమ్మాయికి భర్త చనిపోయాడు చనిపోయినప్పుడు అయితే మేము అక్కడికి వెళ్తే ఇప్పుడు లేదమ్మా భీమా అన్నారు అదే చంద్రన్న ఉన్నట్టయితే అమ్మాయి జీవితం మీద ఐదు లక్షలు వచ్చేయని మేము బాధపడ్డాం ఆ లక్ష రూపాయలు కూడా ఈయనంటే నేను ఒకటే అన్నా మరి ఎందుకు హామీలు ఇచ్చారు ఎందుకు చేయరు మీరు ఆ రోజు హామీలు ఇవ్వట్టగా మేము నమ్మాం ఇవాళ మమ్మల్ని మోసం చేయడానికి పేదోళ్లే దొరికాని ఎగబడితే మొన్న ఇచ్చారు సార్ ఆ లక్ష రూపాయలు ఈ అమ్మాయికి నేను వెళ్ళి ఎగబడ్ లక్ష రూపాయలు అవి కూడా అన్నాడు సార్ అవి కూడా ఇయో ఎవరు చెప్పుకుంటారు చెప్పు ప్రమాదంలో చనిపోయారమా సహజ మరణ హార్ట్ అటాక్ వచ్చింది హార్ట్ అటాక్ వచ్చింది చంద్రన్న భీమా అంటే రెండు లక్షలు ఇచ్చారు మిస్సర్ ఆ అది లేదని ఈయనంటే నేను గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నోటీస్ పెట్టించాను సార్ పెట్టించి లక్ష రూపాయలు శాంక్షన్ చెప్పించా ఈసారి లోకేష్ గారు వస్తే మీ పిల్లలకు కూడా అన్ని చేస్తాడని నేను చెప్పి తెచ్చాను సార్ ఇప్పుడు అమ్మా మీరు పాలిచ్చామని ఎక్కువ పాలడి సార్ కానీ తన్ని దున్నపోతే ఎవరు వెళ్ళరు అవునా కదా పాలిచ్చావు తెలుగుదేశం ప్రభుత్వం తన్నే దున్నపోతే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం భర్త చచ్చిపోయి ఉంటే ఇల్లు నీకు ఇయ్యం నువ్వు డబ్బులన్నీ కడితేనే ఇస్తావు అన్నారు నేను ఒకటే అన్న భర్త చనిపోయి ఉండే అమ్మ పేదరికంలో ఉంటే ఇల్లు ఈయనంటున్నారు సార్ అంటే మేము ఇవి అమ్మ అన్నారు పది రూపాయల వడ్డీ తెచ్చి నాలుగు లక్షల ఇరవై వేలు కడితే అప్పుడు ఇచ్చారు సార్ అదే పది నెలలు అవుతుంది డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయను అన్నారు గుంటూరు కలెక్టర్ ఆఫీస్ కెళ్ళి పెట్టి ఓకే సార్ ఇప్పుడు మొన్న రిజిస్ట్రేషన్ చేశారు సార్ నేను తగాదాడితే అందుకే మీరు అన్ని చేస్తారు కాబట్టి మీరు చెప్పుకుందాం ఈసారి మిమ్మల్ని మా గెలిపించుకుంటా తీర్చుకుంటాం ఎస్సీ ఎస్టీ వాళ్ళని క్యాస్ట్ గురించి మాట్లాడటం తప్పే కానీ మా బస్సులే కాబట్టి వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అనేది పెట్టాలి సార్ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ నైన్టీ పర్సెంట్ వచ్చినా మాకు ఓసీ క్యాండిడేట్స్ కింద ఎక్స్ట్రా మనీ కట్టుకుని మేము కట్టాల్సిన ఇదిలో వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేయాలి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అది అమలు చేశాం ఈ ప్రభుత్వ అధికారులు మూడు దశ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలను తెలుసుకునే అది తెలుసుకున్న తర్వాతనే చంద్రబాబు నాయుడు ఆనాడు బాబు గారు చాలా స్పష్టంగా హామీ అని చెప్పారు నిరుపేద కుటుంబాలు ఎన్ని ఉన్నా అనే అర్హులు ఎంతమంది ఉంటే అంత మందికి పక్కా కట్ చేసేసారు పెన్షన్ తల్లి రెండు నెలలు పెట్టు మేము చూసుకుంటాం నమస్కారం అయితే మీరు అన్నారు ఇందాక మాట మా మీరు అమ్మా చెరువు సమస్య నేను మొదటిసారి తెలుసుకుంటున్నాను దృష్టి తీసుకొచ్చారు దాన్ని ఏం చేస్తే బాగుంటుందని అందరితో మాట్లాడి తప్పనిసరిగా దాన్ని పరిష్కారం చూపించే